యావత్ భూమండలం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో కాలుష్యం ఒకటి. దీని అడ్డుకట్టకు ఎన్ని చర్యలు తీసుకున్నా ఫలితం శూన్యమే. ఇక దేశ రాజధాని ఢిల్లీలో అయితే వాయు కాలుష్యం ఏటికేడు పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు. ఈసారి అంతే. ప్రమాదకర స్థాయికి చేరిన వాయు నాణ్యత సూచి ఢిల్లీ వాసులను భయభ్రాంతులకు గురిచేస్తోంది. అక్కడి పరిస్థితి చూస్తే రాజధాని ప్రజలు కాలుష్యాన్ని జీవన విధానంలో భాగం చేసుకున్నారా అనే సందేహం కలుగక మానదు. దాన్ని బట్టి పరిస్థితి తీవ్రత అర్థం చేసుకోవచ్చు. ఈ విషయంపై ఏళ్లుగా చర్చలు జరిగినా లోపం ఎక్కడుందో అర్థం కాదు. చివరకు సుప్రీంకోర్టు కూడా ఆందోళన వ్యక్తం చేసింది. అయినా పరిస్థితిలో మార్పు లేదు. ఇక కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకునేలా రంగంలోకి దిగింది. జరిమానాలు రెట్టింపు చేసింది. మరి ఈ విధానంతోనైనా కాలుష్యానికి అడ్డుకట్ట పడుతుందా? కాలుష్య కట్టడికి ప్రభుత్వాలు, ప్రజల పాత్ర ఎంత?
రాజధాని ఢిల్లీలో ప్రమాదకర స్థాయిలో వాయు కాలుష్యం. అంతకంతకు పడిపోతున్న వాయు నాణ్యతా సూచి. దట్టంగా కమ్మేసిన పొగమంచు, సమీప దృశ్యాలు కనిపించని పరిస్థితి. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా దేశ రాజధాని. ఇవి ఏటా చలికాలంలో ఢిల్లీ గురించి ప్రస్తావనకొచ్చే అంశాలు. ఏటా ఇది సర్వసాధారణమే అయినా ఇది తీసుకొచ్చే ప్రమాదం ఆందోళనకరం. వాయునాణ్యత రోజురోజుకు పడిపోతోంది, ప్రమాదకర స్థాయికి చేరుతోంది. దీపావళికి ముందే మొదలైన కాలుష్య తీవ్రత తర్వాత ప్రమాదకర స్థాయికి చేరింది, చేరుతోంది. బాణసంచాపై నిషేధం ఉన్న ఢిల్లీవాసులు పటాసులు కాల్చడంతో తీవ్రత పెరిగింది. దీనిపై సుప్రీంకోర్టు కూడా తీవ్రంగా స్పందించింది. దేశ రాజధానిలో బాణాసంచా కాల్చడంపై ఉన్న నిషేధం అమలు కాకపోవడంపై అసహనం వ్యక్తం చేసింది. రెండేళ్లలో కంటే ఈ ఏడాది దీపావళి నాటికి నగరంలో వేడి, కాలుష్యం అధికంగా ఉన్నాయన్న Centre for Science and Environment నివేదికను అత్యున్నత న్యాయస్థానం ఉటంకించింది. కాలుష్య కట్టడికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో తెలపాలని కేంద్రాన్ని ప్రశ్నించింది.
వాయు కాలుష్యం నానాటికి పెరుగుతుండటంతో దేశ రాజధాని ఢిల్లీలో దట్టమైన పొగమంచు అలుముకుంది. వాయు నాణ్యత సూచి 400కు పైగా నమోదవడంతో పొగమంచు దట్టంగా కమ్మేసింది. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి నివేదిక ప్రకారం వాయు నాణ్యత సూచి గురువారం ఉదయం 10 గంటలకు 466గా నమోదైంది. ఇది చాలా ప్రమాదకరం. వాస్తవానికి సిపిసిబి ప్రకారం వాయు నాణ్యత సూచి 0 నుంచి 50 మధ్యలో ఉంటే మంచిదిగా, 51 నుంచి 100 మధ్యలో ఉంటే సంతృప్తికరమైందిగా, 101 నుంచి 200 మధ్యలో ఉంటే మధ్యస్థంగా, 201 నుంచి 300 మధ్య ఉంటే ప్రమాదకరమైందిగా, 301 నుంచి 400 మధ్య ఉంటే తీవ్రమైనదిగా, ఇక 401 నుంచి 500 మధ్యలో ఉంటే అత్యంత ప్రమాదకరమైనదిగా భావిస్తుంటారు. ఈ లెక్కన కొన్నాళ్లుగా ఢిల్లీలోని కొన్ని ప్రాంతాల్లో వాయు నాణ్యత సూచి 450కి పైగా నమోదవుతోంది. సిపిసిబి నివేదిక ప్రకారం ఆనంద్ విహార్లో 466, అయానగర్, అశోక్ నగర్, వాజియాపూర్ తదితర ప్రాంతాల్లో వాయు నాణ్యత సూచి 400 దాటింది. ఎయిర్పోర్ట్లో 436గా ఉంది. దీంతో పాటు చాందినీ చౌక్లో 405, ద్వారకా సెక్టార్లో 457, జహంగీర్పురి జేఎన్ఎస్లో 470, జేఎన్ఎస్లో 412, నరేలాలో 440, నెహ్రూ నగర్లో 462గా నమోదైంది. ఇక బీహార్లోని హాజీపూర్లో ఎయిర్ ఇండెక్స్ క్వాలిటీ 417 వరకు నమోదవుతున్నట్లు సిపిసిబి నివేదిక వెల్లడించింది. దీంతో సమీప ప్రాంతాల్లో దట్టమైన పొగ కమ్మేస్తుంది. చుట్టుపక్కల దృశ్యాలు సైతం కనబడటం లేదు. దీని ప్రభావం రైళ్లు, విమాన రాకపోకలపైనా పడుతోంది. బుధవారం నాడు ఒక్కరోజే 300కు పైగా విమాన సర్వీసులు ఆలస్యమయ్యాయని ఫ్లైట్ రాడార్ 24 సంస్థ వెల్లడించింది. ఢిల్లీకి రావాల్సిన 115 విమానాలు, అక్కడి నుంచి బయలుదేరాల్సిన 226 సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. ఈ పరిస్థితులపై ఢిల్లీ ఎయిర్పోర్ట్, విమానయాన సంస్థలు ఎప్పటికప్పుడు ప్రయాణికులను అప్రమత్తం చేస్తున్నాయి.
ఢిల్లీ నగరంలో ప్రతి ఏడు మనము ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చాలా విపరీతంగా పెరిగిపోతున్న ఉదంతం ప్రతి సంవత్సరం మనము చూస్తూనే ఉన్నాం. అయితే గత 3-4 సంవత్సరాలుగా ఇంకా ఎక్కువ అవుతుంది. సాధారణంగా 50 నుంచి 60, 70 ప్రాంతంలో ఉంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ బాగున్నట్టు. ఏక్యూఐ అంటే ఏక్యూఐ అంటే కూడా అందులో వివిధ పారామీటర్లు కలిపి ఓ లెక్క తీస్తే వస్తుంది. అందులో ఎక్కువ శాతం carbon dioxide, carbon monoxide, nitrous oxides, particulate matter 2.5, particulate matter 10 ఇట్లాంటివి చూస్తున్నారు. అయితే ఇది ఢిల్లీలో 800 వరకు పోతున్న పరిస్థితి చూస్తాం, 700, 800. ఈ మధ్య అయితే లాహోర్ పాకిస్తాన్లో 1000 దాకా పోయిన సందర్భం చూసినాం.
ప్రపంచ పర్యావరణ సంస్థ గ్రీన్ పీస్ నగరాల్లో కాలుష్యంపై 2018లో ఒక అధ్యయనం నిర్వహించింది. ఆ అధ్యయనం ప్రకారం ప్రపంచంలోని 30 అత్యంత కాలుష్యపూరిత నగరాల్లో 22 భారత్లోనే ఉన్నాయి. అందులోనూ గుర్గావ్, ఘజియాబాద్, ఫరీదాబాద్, భివాడి, నోయిడా వంటి నగరాలన్నీ కూడా ఢిల్లీకి 80 కిలోమీటర్ల పరిధిలోనే ఉంటాయి. ఈ 80 కిలోమీటర్ల పరిధిలో కూడా గాలి నాణ్యత అధ్వానంగా ఉంటోంది. ఢిల్లీలో వాయు కాలుష్యం పెరగడానికి ప్రధాన కారణం పంట వ్యర్థాలు తగలబెట్టడం. ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు ఉత్తర భారతంలోని కొన్ని రాష్ట్రాల్లో పంట వ్యర్థాలను పొలాల్లోనే తగలబెడుతుండడం వాయు కాలుష్యానికి ప్రధాన కారణంగా చెబుతారు. ముఖ్యంగా ఢిల్లీతో పాటు అత్యంత కాలుష్య నగరాలున్న ఉత్తరప్రదేశ్, హర్యానా వంటి రాష్ట్రాల్లో ఇది ఎక్కువగా ఉంటోంది. పంట వ్యర్థాలను తగలబెట్టిన పొగ ఢిల్లీ వైపు వీస్తాయి. దీని కారణంగా ఏటా ఈ సమయంలో ఢిల్లీలో వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుతోందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు.
ఆల్రెడీ ఎయిర్ క్వాలిటీ తోటి అంటే దాదాపుగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఇప్పుడు 500 దగ్గర దగ్గర ఉన్నది. ఈవెన్ లైఫ్ స్పాన్ 9 ఏళ్ళు ఇండియాలో ఉన్నందుకే యావరేజ్గా పోతుందంటే ఢిల్లీలో అయితే 10-15 ఏళ్ళు వాళ్ళ లైఫ్ స్పాన్ పోయినట్టే. ఇంకా కొంతమంది అటుకి షిఫ్ట్ కూడా అవుతున్నారు. సో ఇది మనకున్న పరిస్థితి. డెఫినెట్గా దీనికి కారణం మనం అందరం కూడా కారణం. అటు క్లైమేట్ చేంజ్ అని ఇప్పుడే ఇదే టైంలో కాప్ అని ఈవెంట్స్ అవుతుంటే ప్రపంచంలో మనకు అజర్బైజాన్లో బాకులో ఆల్రెడీ అవుతున్నది, అక్కడ కూడా నెగోషియేషన్స్ అవుతున్నాయి. ఈ టోటల్ ఎందుకంటే పొల్యూషన్ గ్రీన్ హౌస్ గ్యాసెస్ కూడా సంబంధం ఉన్నది. సో వీటిని ఎట్లా తగ్గించాలనే దానికి కూడా చర్చలు ప్రతి సంవత్సరం అవుతున్నాయి. 29వ కాపు కూడా అవుతున్నది. సో అంటే ఐక్యరాజ్య సమితి లెవెల్లో ఆలోచన చేసినా, ఇక్కడ లోకల్ కమ్యూనిటీ లెవెల్లో ఆలోచన చేసినా, ఈవెన్ ఇండివిజువల్ లెవెల్లో ఆలోచన చేసినా దీనికి అంతటికీ అందరూ కారణాలను కూడా చెప్పాలి. మరి అందరూ కూడా యాక్షన్ అనేది ఎన్నో దగ్గర మొదలు పెట్టాలి.
పంట వ్యర్థాలు కాల్చే విషయంలో నిబంధనలు పాటించకపోవడం వల్లే కాలుష్యం అంతకంతకు పెరుగుతోంది. దీని నియంత్రణకు ప్రభుత్వాలు చేస్తోన్న ప్రయత్నాలు ఫలించడం లేదు. దానికి తోడు ఈ సమస్యను సమర్థంగా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం వద్ద సమగ్ర విధానం లేదని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని కట్టడి చేయడానికి కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. రైతులు తమ పంట వ్యర్థాలను దహనం చేస్తే అత్యధికంగా 30,000 రూపాయల వరకు జరిమానా విధించాలని నిర్ణయించింది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు నాణ్యతను పెంచేందుకే ఈ నిర్ణయం తీసుకుంది. తక్షణం అమల్లోకొచ్చిన సరికొత్త నిబంధనల ప్రకారం 2 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతు వ్యర్థాలను దహనం చేస్తే 5,000 జరిమానా చెల్లించాలి. అదే 2 నుంచి 5 ఎకరాల మధ్యలోని వారు 10,000, అంతకంటే ఎక్కువ భూమి ఉంటే 30,000 ఫైన్ విధిస్తారు. ఈ సరికొత్త నిబంధనలు the commission of air quality management చట్టం 2021లో భాగంగా కేంద్రం పొందుపరిచింది.
ఢిల్లీ కాలుష్యానికి మరో కారణం వాహనాల పొగ. నగరంలో రోజుకు దాదాపు 30 లక్షల వాహనాలు రోడ్డెక్కుతున్నాయని ఢిల్లీ ప్రభుత్వం చెబుతోంది. రోడ్లపై వాహనాల సంఖ్యను తగ్గించేందుకు ఢిల్లీ ప్రభుత్వం గతంలో సరీబేసి విధానాన్ని తీసుకొచ్చింది. అందులో భాగంగా ఒకరోజు సరి సంఖ్య నంబర్ ప్లేట్లున్న ప్రైవేటు కార్లు, మరో రోజు బేసి సంఖ్య నంబర్ ప్లేట్లు ఉన్న కార్లను రోడ్లపై తిరిగేందుకు అనుమతించేవారు. ఈ విధానం పాటిస్తే నగరంలో రోడ్లపైకొచ్చే వాహనాల సంఖ్య 15 లక్షలకు తగ్గుతుందని ప్రభుత్వం పేర్కొంది. ట్రాఫిక్ కూడళ్ల వద్ద వాహనాలను స్విచ్ ఆఫ్ చేయాలని కూడా సూచించింది. ఈ విధానం ఎంత మేరకు అమలవుతుందనేది ప్రశ్నార్థకమే. ఇక డీజిల్తో నడిచే వాహనాలను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇది కూడా వాయు కాలుష్యం పెరగడానికి కారణమవుతోంది.
ఈ ఢిల్లీ ఒక నగరానికే పరిమితం కాకుండా ఈ వాతావరణ మార్పులు అనేది కూడా మన భారతదేశంలో వివిధ చోట్ల మనం దాన్ని చూస్తున్నాం. అర్బన్ ఫ్లడ్స్ అని మనం కొత్తగా వింటున్నాం. అర్బన్ ఫ్లడ్స్ అని, extended summer, extended winters, ఇవన్నీ కూడా these are all the signs of change in the climate. So దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా గ్లోబల్ లెవెల్లో they are committed as per Paris Summit Climate Pact, and also ఈసారి they are going to announce a new forms. So by 2030 30% EVs across country అంటున్నారు.
వాయు కాలుష్యం ఇంతటి ప్రమాదకర స్థాయికి చేరడంలో ప్రజల పాత్ర లేకపోలేదు. ప్రభుత్వాలు చర్యలు తీసుకున్నా, సూచనలు చేసినా వాటి అమలు ప్రజల చేతుల్లోనే ఉంటుంది. అలాంటి వాటిల్లో బాణాసంచా పేల్చడం ఒకటి. దీపావళి సమయంలో బాణాసంచాపై నిషేధం ఉన్నా పేల్చడం ఏమాత్రం సబబు? ఈ విషయంలోనూ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలకు ఆదేశించింది. కాబట్టి వాయు కాలుష్యం తగ్గించేందుకు ఢిల్లీ ప్రజలు కూడా పూనుకోవాలి. లేదంటే కాలుష్యం వారి అనారోగ్యాలకు కారణమవుతుందని పర్యావరణ నిపుణులు చెబుతున్నారు. ఢిల్లీ ప్రభుత్వం కూడా కాలుష్యం తగ్గింపునకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పంట వ్యర్థాల కాల్చివేతలోనూ రైతులకు ప్రత్యామ్నాయాలు సూచించాలి. వాహనాల ద్వారా వచ్చే పొగను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలి. వీటిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటే తప్ప కాలుష్యానికి అడ్డుకట్ట వేయలేమనేది పర్యావరణవేత్తల అభిప్రాయం.